హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అక్కడ చిత్ర వాళ్ళ నాన్న రావు అయితే రావు గారు లిఫ్ట్లోకి ఎక్కేసి పైనకి వినోద్ దగ్గరికి చెప్పడానికి అయితే వెళ్తూ ఉంటారనమాట. అలా వెళ్తుంటే ఎక్కడ వెళ్ళి చెప్పేస్తారో వినోద్కి, మరి వినోద్ నన్ను అయితే మెడపట్టుకొని బయటికి ఎలా ఎప్పుడు తోసేస్తాడేమో అనేసి ఆ భయంతోనే ఎలాగోలాగా లిఫ్ట్ ఆపేయాలి అనేసి లిఫ్ట్ బటన్ అయితే ఆఫ్ చేసేస్తుందనమాట. అలా ఆఫ్ చేయగానే లిఫ్ట్ ఆగిపోతుందనమాట. అలా స్ట్రక్ అవ్వగానే రావు గారు అయితే చాలా టెన్షన్తోన బ్రీతింగ్ తీసుకోవడానికి కూడా చాలా అంటే చాలా కష్టపడుతూ ఉంటారనమాట. అప్పుడే భాగ్య అయితే కేకలు పడుతూ వచ్చేసి అక్కడ ఆపేస్తూ అంటే మీరేమి టెన్షన్ తీసుకోవద్దండి, ఎలాగోలాగా ఆయన లిఫ్ట్ని సరి చేసేసారు, మీరు బయటకు వచ్చేసారు, ఏ ప్రాబ్లం లేకుండా వచ్చేసారు అనేసి ఆ రావు గారికి అయితే భాగ్య అయితే కొద్దిగా సర్ది చెప్తూ ఉంటుందన్నమాట. అప్పుడే మనోహరి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట, ఏంటి ఫస్ట్ రోజు ఓపెనింగ్కే ఒక శవం లేపేలా ఉంది ఈ చిత్ర, ఏంటి ఇలాంటి పని చేస్తుంది అంటే ఈ షాప్కి ఏదో ఒక బ్యాడ్ నేమ్ తీసుకొచ్చేలా ఉంది అనేసి అనుకుంటూ ఉంటుందన్నమాట మనోహరి. ఇది ఇలా ఉండగా అమర్ గారు అయితే మరి రాథోడ్కి చెప్తారనమాట, తొందరగా వెళ్ళేసి నువ్వు అక్కడ చిత్ర ఖచ్చితంగా లిఫ్ట్ బటన్ ఆఫ్ చేసి ఉంటుంది, అందుకనే నువ్వు వెళ్ళేసి లిఫ్ట్ బటన్ అయితే ఆన్ చేసేసి అనేసి రాథోడ్ని అనడంతో అప్పటికే అక్కడ చిత్ర ఏం చేస్తూ ఉంటుందన్నమాట అంటే వైర్ కనెక్షన్ అంటే లిఫ్ట్కి ఉండే వైర్ కనెక్షన్ని కట్ చేసేస్తే తొందర సడన్గా కింద పడిపోయి లిఫ్ట్ చనిపోతాడు అనేసి ఆలోచిస్తూ ఆ లిఫ్ట్ బటన్ కట్ చే లిఫ్ట్ ప్లగ్ కనెక్షన్ని కట్ చేయడానికి అంతా వెతికేసి కట్ చేస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే రాథోడ్ ఏం చేస్తాడంటే సడన్గా వెళ్ళేసి ఆ లిఫ్ట్ బటన్ అయితే ఆన్ చేసేసాడనమాట. అలా ఆన్ చేయగానే చిత్రకైతే షాక్ కొట్టేసి కింద పడిపోతుందనమాట. అలా కింద పడగానే భాగ్య అయితే ఏమండి లిఫ్ట్ ఆన్ అయిపోయింది, ఆయన పైకి వెళ్ళిపోతున్నారు, మనం కూడా వెళ్ళిపోదాము అంటే పై ఫ్లోర్కి వెళ్ళిపోతున్నారు వినోద్ ఉండే ప్లేస్కి అనేసి అంటూ ఉంటే, అవును మనము తొందరగా వెళ్ళేసి వినోద్ని కలవకుండా ఆ వినోద్ దగ్గర కలవకుండా ఆపాలి రావు గారిని అనేసి అప్పటికే వెళ్తూ ఉంటే లిఫ్ట్ అయితే తొందరగా పైకి వెళ్ళిపోతుందనమాట. అలా వెళ్ళగానే రావు గారు అయితే వెళ్ళి వినోద్ వినోద్ దగ్గరికి వెళ్ళేసి, బాబు నీ దగ్గర నేను కొద్దిగా మాట్లాడాలి అనేసి అంటూ ఉంటే, ఏంటంకల్ చెప్పండి అంటే, నన్ను చిత్ర పిలవలేదు, ఇక్కడికి ఎవరు నన్ను పిలవలేదు అంటే అక్కడ మా ఆవిడ చాలా అంటే చావు బ్రతుకుల మధ్య ఉంది, కొట్టుమిట్టలాడుతుంది అనేసి రావుగారు అంటూ ఉంటే, ఏంటి చిత్ర నువ్వు పిలవలేదా అనేసి అన్నాడనమాట. అంటే అప్పటికే చిత్ర అయితే మెలకు వచ్చేసి పరిగెత్తుతూ వచ్చేసి ఉంటున్నారు కాబట్టి అలా మాట్లాడుతూ ఉంటాడనమాట. చిత్ర ఏం మాట్లాడకుండా అలానే సైలెంట్గా ఉంటుందన్నమాట. అప్పుడే అమర్ వచ్చేసి ఏమంటాడు అంటే, వినోద్ నువ్వు కిందికి వెళ్ళేసి అంతా అక్కడ గెస్ట్లు వచ్చారు కాబట్టి వాళ్ళని ఇన్వైట్ చెయ్యి, బాగుండదు మరి ఎవరు ఇన్వైట్ చేయకపోతే అనేసి అంటూ ఉంటే, కాదు బాబు చిత్ర గురించి చిత్ర చేసిండే పనుల గురించి నేను నీతో చెప్పాలి అనేసి అంటూ ఉంటే అప్పుడే అన్నయ్య ఏందో చెప్తున్నారు కదా అంకల్ అంటూ ఉంటే అప్పుడే లేదు వినోద్ నువ్వు వెళ్ళు, మళ్ళీ మాట్లాడేకి టైం ఉంటుంది అనేసి అనడంతో వినోద్ అయితే వాళ్ళ అన్నకి మర్యాద ఇచ్చేసి వెళ్ళిపోతాడనమాట. అప్పుడే రావు గారి దగ్గర అమర్ ఏమంటాడు అంటే, అంకల్ మీకు ఒక మాట చెప్పాలి, ఏమి అంటే మీరు ఏదైనా ఉన్నా కూడా ఇప్పుడు మా తమ్ముడు చిత్రాన్ని అయితే పెళ్లి చేసేసుకున్నాడు కాబట్టి మా తమ్ము మా తమ్ముడు గురించి వినోద్ గురించి ఒక్కసారి ఆలోచించి మీరు ఈ విషయాలన్నీ దాచిపెట్టుకొని ఉంటే సరిపోతుంది, ప్లీజ్. ఇది పెళ్లి కాకుండా ముందైతే సరిపోయేది, కాకపోతే ఇప్పుడు పెళ్ళైపోయింది, వాడికి ఇవన్నీ విషయాలు చెప్పేసి వాడిని ఇంకా బాధ పెట్టడం నాకైతే ఇష్టం లేదు, కాబట్టి మీరు ఈ విషయాల్ని వదిలిపెట్టేసి అనడంతో అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. ఇది ఇలా ఉండగా మరుసటి రోజు ఏం జరుగుతుంది అంటే అమర్ అయితే డ్యూటీకి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటాడనమాట. అప్పుడే బాగి అయితే వెనకాల నుంచి అమర్కి ఏదో చెప్పాలి అనేసి వచ్చింటుందనమాట. అలా ఆలోచిస్తూ అలానే వెనకాలే నించుని ఉంటే ఇదంతా అమర్ అయితే అబ్జర్వ్ చేస్తూ ఉంటాడనమాట. కాకపోతే రెండు నిమిషాలు అలానే చూసి చూసి అలా బాగి రిటర్న్ అయిపోతుందనమాట. వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే అమర్ చేయి పట్టుకుంటాడనమాట. చేయి పట్టుకొని పిలిస్తే ఏమీ లేదండి, ఏం లేదు, తొందరగా రెడీ అయ్యి కిందకి వచ్చేసేయండి అని అనడంతో అమర్ అయితే సరే అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే వెళ్తూ ఉంటాడనమాట. అప్పుడే బాగి అయితే రిటర్న్ వచ్చేసి ఏమండి మీ కేసు మర్చిపోయారు అని అనడంతో అలా కేసు తీసుకొని రిటర్న్ అవుతూ ఉంటే అమర్ కూడా బాగీకి అపోజిట్ అయిపోతాడనమాట. ఇలా ఒకరినొకరు కిస్ చేసేసుకుంటారనమాట. అక్కడితో అలా కిస్ చేయగానే బాగీ అయితే షాక్లో ఉండిపోతుందనమాట. అమర్ కూడా ఫస్ట్ టైం కాబట్టి కొద్దిగా ఎంబారసింగ్గా ఫీల్ అవుతూ హ్యాపీ కొద్దిగా ఒక్కో ఒకవైపు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడనమాట. ఇలా ఒకరినొకరు ఫస్ట్ టైం కిస్ చేసేసుకుంటారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.